ఆదివారం జరగనున్న మొహర్రం పండుగను పురస్కరించుకొని జిల్లా కేంద్రంలో పులివేషధారణల సందడితో పండుగ వాతావరణానికి తెరలేసింది. ఈ సందర్భంగా పీర్లకు మొక్కులు చెల్లించుకున్నారు. పులివేష ధారణలు వేసుకొని డప్పు చప్పులతో పట్టణంలో సందడి చేసి తమకు పరిచయం ఉన్న వారిని లోగిళ్లలో పులివేష ధారణలు చేసిన వారు పోటీలు పడి డప్పు చప్పుళ్లకు అనుగుణంగా నృత్యాలు చేశారు. పులివేష ధారణలను చూడడానికి వయోభేదం లేకుండా నృత్యాలు చూసి ప్రజలు నేత్రానంద భరితులయ్యారు.
ఎవరిని రానియకుర్రి, మీరే ఉండుర్రి. గాడోడు మావాడు చూడు. ఏ బ్రదర్, ఇట్రా. మెల్ల కింద చూడరా రే రాజు.